నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. సారు నా భర్తను రప్పించారు. కువైట్లో తన భర్త ఆచూకీ కనిపించడం లేదని భార్య ఆవేదన. ఆచూకీ కనుగొని భారతదేశానికి రప్పించమని ముఖ్యమంత్రికి వినతి. గత 25 రోజుల నుండి కువైట్లో ఉన్న తన భర్త ఈశ్వర్ ఆచూకీ కనిపించడం లేదని నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో కమ్మర్పల్లి మండలంలో ఆసాకొత్తూరు గ్రామానికి చెందిన సుగుణ హైదరాబాద్ ప్రవాస ప్రజావాణి ఇన్ఛార్జ్ ప్రామాణిక సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి, తెలంగాణ రాష్ట్ర Gulf advisory committee vice chairman భీమారెడ్డిని కలిసి వినతి పత్రం అందించారు. 15 సంవత్సరాల నుండి బతుకు తెరువు కోసం కువైట్లో పనిచేసుకుంటూ 2-3 సంవత్సరాలకు ఒకసారి మన దేశానికి వచ్చి పోయేవాడని తెలిపారు. అదేవిధంగా ఈసారి కూడా తన భర్త వస్తున్నానని ఫోన్ ద్వారా సమాచారం అందించారని తెలిపారు. కానీ 25 రోజుల నుండి తన భర్త ఫోన్ పనిచేయడం లేదని, అతని ఆచూకీ తెలియడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తన భర్త ఆచూకీని ఎలాగైనా కనుక్కొని కువైట్ నుండి మన దేశానికి రప్పించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతిపత్రం ద్వారా వేడుకున్నది. ఈ సందర్భంగా చిన్నారెడ్డి అక్కడున్న సంబంధిత ఐఏఎస్ ఆఫీసర్తో మాట్లాడి భారతదేశ ఎంబసీకి సమాచారం అందించారు. వెంటనే ఈశ్వర్ ఆచూకీని కనుగొని అతడిని భారతదేశానికి రప్పించాలని కోరారు. కార్యక్రమంలో గల్ఫ్ ప్రవాస సంఘం సభ్యులు సురేందర్, నిజామాబాద్ కిసాన్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు పడిగల ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తూనే ఉండండి Telangana19tv.